ఇటీవల కాలంలో ఈ అత్యాచారాలు, హత్యలు అనేవి బాగా పెరిగిపోయినాయి. ఈ అత్యాచారాల్లో కూడా ఈ గ్యాంగ్ రేపులు మరీ దారుణంగా చిన్నారుల మీద వాళ్ళని వేధించి అత్యాచారాలకు గురి చేయడం, కొన్ని చోట్ల వాళ్ళని చంపేయడం, రకరకాలు ఇలాంటివి జరుగుతున్న నేపథ్యంలో విజయవాడ కోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. ఒక కిడ్నాప్ అలాగే సామూహిక అత్యాచారానికి సంబంధించిన కేసులో బెజవాడ పోక్సో కోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు సంచలనంగా మారింది. తొమ్మిదో తరగతి చదువుతున్న బాలికని కిడ్నాప్ చేసి సామూహిక అత్యాచారానికి పాల్పడిన కేసులో నిందితులకు విజయవాడ పోక్సో కోర్టు కఠిన కారాగార శిక్ష విధించింది. అది ఎలాంటి శిక్ష అంటే వాళ్ళు మరణించే వరకు కూడా ఇక వాళ్ళ శిక్ష అనుభవించాల్సిందే, వాళ్ళు మరణించే వరకు కూడా ఇక జైల్లో ఉండాల్సిందే. ఇది తాజాగా పోక్సో కోర్టు అంటే మరణించే వరకు కఠిన కారాగార శిక్ష అనుభవించాల్సిందే అంటూ నిందితులకు శిక్ష విధించింది. ఈ మేరకు జడ్జి వి భవానీ తీర్పు వెలువరించారు. ప్రాసిక్యూషన్ కథనం ప్రకారం విజయవాడ పటమట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక బాలిక తల్లిదండ్రులు చనిపోవడంతో తాత వద్ద నివసిస్తుంది. ఇంట్లో ఇంటికి దగ్గరలోని స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న సమయంలో అదే ప్రాంతానికి చెందిన సాయి పరిచయమే తరచూ ఫోన్లో మాట్లాడుతుండేవాడట. తర్వాత బాలిక కృష్ణా జిల్లా పెడన వెళ్ళిపోయింది. అక్కడ తొమ్మిదో తరగతిలో చేరింది. రెండు వేల ఇరవై రెండు మేలో సెలవులకు బాలిక తాత ఇంటికి రాగా రాత్రి సమయంలో సాయి వచ్చి బాలికను బయటికి పిలిచి బైక్పై దగ్గరలోని ఒక పాఠశాలకు తీసుకెళ్లి గదిలో అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం ఆమెను ఇంటి వద్ద వదిలేసి వెళ్ళిపోయిన సాయి మళ్ళీ రెండు రోజుల తర్వాత వచ్చి బయటికి రావాలని పిలిచాడు. ఆమె నిరాకరించడంతో తన వద్ద ఇద్దరం కలిసి ఉన్న ఫోటోలు ఉన్నాయని రాకుంటే అందరికీ చూపిస్తానని బెదిరించాడు. దీంతో బాలిక బయటికి రాగా మళ్ళీ పాఠశాల గదిలో తీసుకెళ్లాడు. అప్పటికే ఉన్న మరో ఇద్దరితో కలిసి బాలిక మీద సామూహిక అత్యాచారానికి పాల్పడ్డాడు. వేసవి సెలవులు పూర్తవగానే బాలిక తిరిగి పెడన వెళ్ళిపోగింది. కొద్ది నెలల తర్వాత పిన్నింటికి బాలిక వెళ్ళగా కడుపు ఎత్తుగా ఉండటం గమనించి పిన్ని ప్రశ్నించింది. బాలిక జరిగిందంతా చెప్పడంతో విజయవాడ మహిళా పోలీసులు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు దర్శిపాడుకు చెందిన సిరిగిరి చంద్రశేఖర్ అలియాస్ సాయి, అలాగే పడమట లంబాడిపేటకు చెందిన అనురాజ్ ప్రకాష్ అలియాస్ని అరెస్ట్ చేశారు. అంటే ఒక బాలుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. కోర్టులో ఛార్జ్షీట్ అయితే దాఖలు చేశారు. నేరం రుజువు అవడంతో ఈ శిక్ష విధించారు. మరణించే వరకు కూడా కఠిన కారాగార శిక్ష అనేసి మొత్తం ఆ ముగ్గురు నిందితులు కూడా ఒక రకంగా ఇలాంటి శిక్షల వల్ల అయినా సమాజంలో మార్పు వస్తుందేమో చూద్దాం.